నమస్తే దోస్తులు, ఇవాళ మంచిగా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ చేస్తాను. ఇది కుమార్ ఆంటీ స్టైల్లోనే చేస్తాను అనమాట. ఈ కుమార్ ఆంటీ మంచి ఫేమస్ కదా హైదరాబాద్లో. ఇక ఆమంత మంచి ఫేమస్. ఇక చికెను అంత బాగుండడానికి ఈ మసాలా అంటే కారణం. చూద్దాం మరి ఎట్లుంటుందో ఏందో, నేను కూడా చూడలేదు కదా. ఇక మొత్తం నేను ఏమేమి వేసిన అనేది, ఇక ఎంత క్వాంటిటీలో వేసిన అనేది మొత్తం నేను కింద రాస్తాను. గక్కడ నుండి అయితే మీరైతే చూసుకోర్రి, ఓకేనా దోస్తులు? ఏంటంటే మరి అంత ఫేమస్ అయింది కదా, చూద్దాం ఆ టేస్ట్ అని చెప్పి నేను కూడా రెడీ చేసినాను. ఇక నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ పైకి తేలితేనే మంచిగా అనిపిస్తుంది. ఇక ఆయిల్ అయితే నేను ఒక ఆరు చెంచాలు వేసుకొని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కోసుకున్నాను. ఇక నాలుగు పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి నిలువుగా కోసుకొని ఇక రెండు పాయలుగా చీల్చి ఇక నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఇక మంచి కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత రెండు చెంచాల అదరక్ లసన్ పేస్ట్ వేసిన. ఇక వేసి మంచిగా అది పచ్చివాసన పోయిన తర్వాత ఒక కిలో చికెన్ అయితే తీసుకున్నాను, ఓకేనా దోస్తులు? కిలో చికెన్ తీసుకున్న తర్వాత అది మనకి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో ముక్క మంచిగా ఫ్రై అవ్వాలా. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోర్రి, ఇక మంచిగా ఉంటుంది. ఇక ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చెంచా హల్దీ పౌడరు, సరిపడినంత ఉప్పు, ఓకేనా? ఇక కారం కూడా ఇప్పుడే వేసుకోవాలి. కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే ఒక నాలుగు చెంచాలు వేసుకోండి, ఓకేనా దోస్తులు? ఎందుకంటే నేనైతే ఇక ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి రెండు చెంచాలు వేసిన. కాకపోతే మాత్రానికి కలర్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయర్రి. ఇక కుమార్ అంటే అందుకే ఫేమస్ అయిందేమో అనుకున్నాను అనమాట. తింటా ఉంటే భలే కనిపించింది. ఇక మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలిన తర్వాత రెండు చిన్న టమాటాలు అయితే కోసుకోర్రి. ఎక్కువ టమాటాలు కూడా ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మనకు స్వీట్ వచ్చేస్తుంది కూర, ఓకేనా దోస్తులు? ఇక పెద్ద టమాటా అయితే ఒకటి వేసుకోరాదుర్రి. ఇక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మనం ఇది గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఏది మన జీడిపప్పును కొబ్బరి, ఇక అది పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఇక మంచిగా ముక్కు ఉడుకుతున్నప్పుడు ఏం చేయాలంటే ఇక మన మసాలా ఉంది కదా, ఇక మన రెడీ చేసిన సీక్రెట్ మసాలా, కుమార్ ఆంటీ స్పెషల్ మసాలా అనమాట, అది వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత అది కొలతలతో మొత్తం కొలతలతో చేసిన కాబట్టి ఇంకా తడుగు పొడుగు మిగిలితే మొత్తం వేసిన, ఓకేనా? ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇక ముక్కు ముగిని మునిగిన దాకా వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. నేనైతే ఐదు నిమిషాలు ఉడికించిన. ఇక బాయిలర్ కాబట్టి వెంటనే ఉడికిపోతుంది, ఓకేనా దోస్తులు? ఇక ముక్కు ఉడికిన తర్వాత పైన కొత్తిమీర చల్లుకొని ఇక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే ఆయిల్ తేలుతుంది. ఇక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుర్రి. మంచిగా అయితే ఆయిల్ పైకి తేలి ఇక సూపర్గా మస్తుగా అనిపిస్తుంది చికెను. ఇక మనం పెళ్ళిళ్ళ కాడ వాటిల కాడ మంచిగా ఎర్రగా కనిపిస్తుంది కదా, గట్లనే అనమాట. పిల్లలు కూడా మంచిగా తిన్నారు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే కొట్టుర్రి.